ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ బిగ్ సైజ్ ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మళ్ళా. ఏ అడుగుతున్నారా లేకుంటే ఏం వేరే పైసలా లెక్క? దా ఇటరా. ఎక్కడో నరసింహ ఎక్కడ? ఏమున్నా రేటు వీటికి?
రెండు ఇరవై చెప్పి అన్నీ ఒకటి యాభైకి అడుగుతున్నాడు.
రెండు ఇరవై చెప్పినావు నువ్వు. అడకం ఒకటి యాభైకి అడిగినరు.
ఒకటి యాభైకి అడిగిండు.
నీవు ఇచ్చే రేటు
నేను డెబ్బై అయితే ఇస్తాను, డెబ్బైకి అయితే ఇస్తాను.
ఒకటి డెబ్బై అయితే ఇస్తావు. బాగోతాయా పని? పని అయితే బాగోతాయట. ఈయననే నరసింహ, చిన్నపొర్ల నరసింహ.
నేను డెబ్బై పట్టుకున్నా, అతను యాభై పట్టు యాభై పట్టుకుంటాడు. మస్తు చెప్పి నేను అన్నీ చెప్పినా డెబ్బై కాడికి పట్టుకున్నా.
ఈయన అడుగుతున్నాడు.
బే రాజు సారా, బే రాజు, బే రాజు. ఇంకా లోపల అంటున్నారు కానీ నేనే
అది వేరే పొలం, వేరే పొలం నుండి
ఆగు ఆగు, చెప్తాను ఒక్క నిమిషం.
నెంబర్ చెప్తా,
నంబర్ నచ్చమన్నదే
మరి నీకు తెలియదా?
ఉండదంటే
చెప్పు.
విన్నా మరి
ఏ నాకు కనిపించదు, నువ్వే చెప్పు.
నాకు చెప్పనికి రాదు ఇది.
నెంబర్ చెప్పు Narasimha.
Nine zero one zero nine zero one zero
Nine zero one zero seven two four six nine seven.
seven two four six nine seven.
ఎవరికన్నా అవసరం అయితే వ్యాపారం అయితే వాళ్ళు అడుగుతున్నారు. వెయ్యి రూపాయలు భయానం పెట్టి, మరి ఎంత అడిగారు భయానం పెట్టి?
యాభై వేలు అడిగిండు, ఒకటి యాభై.
ఒకటి యాభై అడిగిండ్రు. మీరు ఎంతలో ఉన్నారు?
డెబ్బై అయితే పట్టుకున్నా.
ఒకటి డెబ్బై అయితే పట్టుకో అంటున్నారు. అవసరం అయితే మాట్లాడు.